Please do subscribe to Prajabheri News Channel.
Regularise చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను. రెగ్యులరైజ్ చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను.
We demand regularization. We demand regularization. We demand regularization. We demand regularization. Regularize చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను.
We demand We demand contract అధ్యాపకులను వెంటనే, కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే. We demand, we demand.
Regularise చేయాలి యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ వెంటనే. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. We demand regularization. We demand regularization. We demand regularization. Awaaz Awaaz! We demand regularization. We demand regularization. We want regularization. We want regularization. We want regularization.
వర్ధిల్లాలి ఉపాధ్యాయ ఉద్య- విద్యార్థి సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ఉపాధ్యాయ విద్యార్థుల విద్యార్థి సంఘాల ఐక్యత.
We demand We demand. కాపాడుకుందాం కాంట్రాక్ట్ అధ్యాపకులను, కాపాడుకుందాం కాంట్రాక్ట్ అధ్యాపకులను. We demand, we demand. Congress government మొత్తం కూడా పన్నెండు యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ చేస్తామని కూడా ప్రకటన జారీ చేసిండ్రు. దీన్ని మేము పీడిఎస్యు రాష్ట్ర కమిటీగా మేము స్వాగతిస్తున్నాం. దానికంటే ముందు అన్ని యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులను మొత్తం కూడా రెగ్యులరైజ్ చేసి తర్వాత మిగిలిన పోస్టులను భర్తీ చేయాలని మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని యూనివర్సిటీలలో చాలా ఏళ్ల నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ రోజు మొత్తం కూడా ఆ యూనివర్సిటీలలో బోధన మీద ఈ రోజు ఆధారపడి చాలా మంది ఉన్నారు. ఈ రోజు అర్థవంతంగా మొత్తం కూడా రిక్రూట్మెంట్ చేస్తున్నామని చెప్పేసి వీళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేస్తే ఈ రోజు వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా చిన్న భిన్నం అవుతాయి. కాబట్టి వెంటనే అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆ కాంట్రాక్ట్ అధ్యాపకులను వెంటనే ఆ రెగ్యులరైజ్ చేయాలి. అదే విధంగా వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాం. అన్ని యూనివర్సిటీలలో కూడా కొత్త కోర్సులు, ఇంకా మిగతా కోర్సులను కూడా ఈరోజు తీసుకొచ్చి యూనివర్సిటీలను డెవలప్మెంట్ చేసే దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం.
ఆలోచించాలని చెప్తూ, ఈ వీళ్ళను రెగ్యులర్ చేసేంత వరకు కూడా పీడిఎస్ విద్యార్థి సంఘం అన్ని యూనివర్సిటీలలో ఆ ఏదైతే నిరవధిక సమ్మె చేస్తుందో దీనికి మద్దతుగా ఉంటది. వీళ్ళ డిమాండ్స్ కూడా నెరవేర్చే వరకు కూడా పీడిఎస్ విద్యార్థి సంఘం అండగా ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.